Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మామిడికాయ పప్పు అండి. మన సమ్మర్ స్పెషల్. మీలో ఎంతమందికి ఇష్టం అండి? చూసారా, నేను ఆల్రెడీ చేశాను కదా. కొంచెం కందిపప్పు తీసుకొని 2 మామిడికాయలు అయితే తీసుకుంటున్నాను. నాకు ఇవి కొంచెం స్వీట్ ఉన్నాయని 2 మ్యాంగోస్ అయితే తీసుకున్నాను. పుల్లగా ఉండే మామిడికాయ ఒకటైతే సరిపోతుంది. చూసారు కదా, ఇదైతే ఇప్పుడు వేయించుకుందాం. చెప్పాను కదా, ఇవి నాకు కొంచెం స్వీట్నెస్ ఉన్నాయని 2 మ్యాంగోస్ అయితే వేస్తున్నాను. మీకు బాగా పుల్లగా ఉండే మ్యాంగో అయితే ఒకటైతే సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇంకొకటి కుక్కర్ తీసుకొని కుక్కర్లోని మనం ముందుగా ఇలాగా కందిపప్పు వేయించుకున్నాం అనుకోండి, స్మెల్ అయితే డబల్ ఉంటుందన్నమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఆ పప్పు తాలూకు ఫ్లేవర్ అనేది మనకి నాలుగుకి క్లియర్గా తెలుస్తుంది అనమాట. అంత టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే పప్పు చేసేటప్పుడు ఒకసారి ఇలాగ దోరగా వేయించుకోండి. వేయించిన తర్వాత చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనం కందిపప్పు ఎప్పుడైనా సరే ఒక 4-5 కేజీస్ స్టోరేజ్ తెచ్చేసుకున్నాం అనుకోండి, ఇలా వేయించుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకున్నా సరే ప్రతిసారి చేసేటప్పుడు ఇలాగ వేయించుకోని అవసరం ఉండదు. ఈ టిప్ అయితే పాటించండి, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నేనైతే ఎప్పుడైనా 2-3 కేజీస్ ఒకసారి తెచ్చుకుంటే నేను ఇలాగే వేయించేసి పక్కన పెట్టేసుకుంటాను. చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మనం మ్యాంగో పప్పు చేస్తున్నాం కాబట్టి ఇది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి అయితే నేను కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. అలాగే సన్నగా తరుక్కున్న మ్యాంగో ముక్కలు కూడా ఇందులో వేసేస్తున్నాను. ఈ మామిడికాయ పప్పు స్పెషల్ ఏంటంటే సమ్మర్ స్పెషల్ కదా, మనకి వైట్ రైస్లో చక్కగా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. అలాగే దోశలో కూడా చాలా బాగుంటుందంటో, ఇంకాస్త కాంబినేషన్ కావాలంటే ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా సరే పప్పు మామిడికాయ చేస్తే నేను ఖచ్చితంగా ఇడ్లీ అయితే పెడతానమాట. నాకు వేడివేడి ఇడ్లీలోని పప్పు మ్యాంగో అయితే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. అలాగే కొంచెం సాల్ట్ కారం వేసుకొనేసి ఒక 4-5 విజిల్స్ వస్తే ఇలా ఉడికిపోయింది అనమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఉడికిపోయిన తర్వాత దీన్ని అయితే మనం కొంచెం సాల్ట్ కారం వేసుకొని పప్పు గుత్తుతో మనం పప్పు గుత్తుతో మనం మొత్తం తీసుకుంటే ఇలాగా ముద్దగా మనం చేసేసుకోవచ్చు. లేకపోతే మనం మామూలుగా మన గరిటె ఉంటుంది కదా, దాంతో చేసినా సరే అయిపోతుంది. మెత్తగా ఉడికిపోయింది కాబట్టి నేనైతే ఇలా చేసేసాను. మనకి చూసారా ఇక్కడైతే చాలా కాస్త ముద్దగా ఉంది కదా, మరీ ముద్దగా ఉందనుకోండి మనకి రైస్లో కలుపుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకి పలచగా అయిపోతుంది కదా. ఎక్కువ మరి ముద్దగా ఉన్నా బాగోదు, అలానే పలచగా అయిపోయినా బాగోదు కదా. నాకు అంటే ఒక విషయం చెప్తున్నాను, నాకు మాట్లాడడం స్లోగా రాదనమాట, స్పీడ్ ఎక్కువ, చాలా స్పీడ్గా మాట్లాడేస్తాను. ఈ వీడియో వాయిస్ నోట్ ఇచ్చేటప్పుడల్లా స్లోగా మాట్లాడుకుందాం అనుకుంటాను. Welcome to Nazim cooking and vlogs అని చెప్పిన వెంటనే స్పీడ్ అయిపోతూ ఉంటుందన్నమాట. మీరు గమనించారా వీడియోలోని, చాలా కంట్రోల్ చేసుకొని స్లోగా మాట్లాడుతూ ఉంటాను అనమాట. చాలా స్పీడ్ అయిపోతుంది. అలాగే నాకు స్టైల్గా చెప్పడం కూడా రాదు, ఏదో నాకు వచ్చిన భాషలో నేను చెప్తుంటాను, ఓకేనా. చూసారు కదా, ఇలా పలచగా అయిపోయింది కదా. పలచగా అయిపోయిందని అయితే స్టవ్ పైన పెట్టుకొని ఇలాగా ఒక్కసారి ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, ఇప్పుడైతే ఆయిల్లోనే నేనైతే పోపు వేసేసాను. చిటపటలాడుతూ మన పోపులన్నీ కూడా మంచి స్మెల్ వస్తున్నాయండి. మనం ఏ పప్పు చేసినా సరే పప్పులోకి ఫస్ట్ తాలింపే ఇంపార్టెంట్ అనమాట. ఆ తాలింపుతోనే మనకు పప్పు అనేది టేస్ట్ వస్తుంది. చూసారా, అసురు అసురు అనుకుంటూ మంచి స్మెల్తో గుమగుమలాడుతూ పప్పు అయితే రెడీ. మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి మామిడికాయ పప్పు అంటే ఇష్టం అండోయ్? ఇంకొక విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాము. ఎప్పుడైనా సరే గమనించండి, మనం చికెను మటను ఇవి అవి అంటాం, కానీ చక్కగా వేడి అన్నంలోనే కొంచెం ప- కొంచెం పప్పు వేసుకొని తిన్నంత తృప్తిగా ఏ మటన్లు చికెన్లు బిర్యానీలు తినలేమండి. గమనించారు ఎప్పుడైనా? అవునంటారా కాదంటారా? కొంచెం వేడి అన్నంలోని కొంచెం పప్పు వేసుకొని ఒక్క అప్పడంతో తృప్తిగా కడుపు నిండా తిని అమ్మయ్య అని లెగవచ్చు కదా. అవునంటారా కాదంటారా? ఈ పప్పుకున్న మహత్యం అదేనండోయ్. చూసారు కదా. అలాగే వీడియో నచ్చినట్టయితే like, share, comment. Keep watching Nazim cooking and vlogs.